హాయ్ అండి, welcome to my channel. Annadata Sukhibhava పథకం కింద ఇరవై వేల రూపాయలు ఎప్పుడు వేస్తారు? ఈ ఇరవై వేల రూపాయలు రాష్ట్ర గవర్నమెంటే వేస్తుందా లేకుంటే కేంద్రంతో కలిపి చెప్తుందా? ఈ annadatasukhibava డబ్బులు ఎన్ని విడతలుగా వేస్తారు? దీనికి ఎప్పుడు ఎక్కడ అప్లై చేసుకోవాలి? కౌలు రైతులు కూడా ఈ annadatasukhibava డబ్బులు వస్తాయా లేదా అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్డీఏ కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్లో ఇది కూడా ఒకటి. ఈ annadatasukhibava పథకం కూడా ఒకటి. ఈ annadatasukhibava పథకం కింద ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం కింద రైతులకు అందజేస్తామని సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈ annadatasukhibava పథకం అనేది పిఎం కిసాన్కు అనుసంధానమై ఉంటుంది. అంటే పిఎం కిసాన్ కింద ఏటా ఆరు వేల రూపాయలు కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. అంటే మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు అర్హులైన ప్రతి రైతుకు అందజేయాలని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ annadatasukhibava పథకానికి ఎవరు అర్హులంటే, రైతు అనేవారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వారు ఉండాలి. అలాగే రైతుకు సొంత భూమి లేదా కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తూ ఉండాలి. పిఎం కిసాన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ annadatasukhibava పథకానికి అర్హులే అవుతారు. ఇప్పుడు annadatasukhibava పథకానికి ఏమేం పత్రాలు కావాలో తెలుసుకుందాం. మొదటగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకు ఫోన్ నంబర్ లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు లింక్ అవడమే. అలాగే మీ భూమి యొక్క పాస్ పుస్తకం ఉండాలి. మాకు భూమి లేదండి, కౌలుకు భూమి తీసుకొని వ్యవసాయం చేస్తున్నామంటే వాళ్లకు సిసిఆర్సి కార్డు అనేది ఇస్తారు. ఆ కార్డు ఉంటే చాలు ఈ ఈ annadatasukhibava పథకానికి అర్హులు అవుతారు. ఈ కార్డు ఎక్కడ దొరుకుతుందంటే మీ సచివాలయంలో అగ్రికల్చర్ ఆఫీసర్ను కలిస్తే అతను మీకు ఈ కార్డు అనేది చేపిస్తాడు. ఇప్పుడు ఈ పథకానికి ఎవరు అర్హులు కాదో తెలుసుకుందాం. ఎవరికైతే వ్యవసాయ భూమి పది ఎకరాల కంటే పైన ఉంటుందో వారు ఈ పథకానికి అర్హులు కాదు. అలాగే మాగాణి ఐదు ఎకరాల కంటే పైన ఉండకూడదు. వాళ్ళు నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. అంటే కారు లేదా లారీ లేదా ఇంకా ఏదైనా పెద్ద వాహనం కలిగి ఉండకూడదు. అలాగే కరెంటు బిల్ అనేది వారికి ఎక్కువగా రాకూడదు. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా, నాలుగు చక్రాల వాహనం కలిగిన, వ్యవసాయ భూమి పది ఎకరాల మెట్ట పది ఎకరాల పైన ఉన్న మాగాని ఐదు ఎకరాల పైన ఉన్న ఈ పథకానికి అనర్హులే అవుతారు. ఇప్పుడు ఈ annadatasukhibava పథకం ఎక్కడ అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. రైతుల దగ్గర ఉన్న పాస్ పుస్తకం యొక్క జిరాక్సు, అలాగే ఆధార్ కార్డు జిరాక్సు మరియు ration card xerox, account xerox ఈ మూడు కలిపి తీసుకెళ్ళి ఈ మూడు కలిపి మీ ఊర్లో ఉన్న సచివాలయం దగ్గరకు వెళ్తే ఆ సచివాలయంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ మీ పేరు మీద annadatasukhibava పథకానికి రిజిస్ట్రేషన్ చేసిస్తాడు. అలా రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీరు అర్హులే అయితే మీకు ఖచ్చితంగా annadatasukhibava పథకం కింద ఇరవై వేల రూపాయలు ఏటా మీ అకౌంట్లో పడతాయి. ఈ annadatasukhibava పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.